కాండాత్ కాండాత్ పరోహంతే పరుష పరుష పరి ఏవానో ధూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ ఏసతేన ప్రథమో హి సహస్రేణ విరోహసి తస్యాస్తే దేవీష్టకే విదేవః విషావయం అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. ఇలా పట్టుకోండమ్మా. యజ్ఞేన యజ్ఞమై జంతదే వాహసాన ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహ నాగం మహిమానస జంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ విఘ్నేశ్వరాయ నమః. యథాస్థానం ప్రవేశయామి. స్పూన్తో వద్దు, జస్ట్ స్పూన్ అలా పెట్ట, అందులో ఉంచండి. స్పూన్ ఉండాలి కనుక పెడతా. అదేహి భగవా బ్రహ్మేతి తగుంహోవాచ అన్నాధ్యేవ కల్విమాని భూతాని జాయంతి అన్నేన ప్రాణం ప్రయంత్యపి సంవిసంతీతి. ఆను మధువాతారతాయతే మధుక్షరింత సింధవః మాధ్వీర్న సంతోషదీః మర్యః మాధ్వీర్గావో భవంతు నః. మీరు కూడా తీసుకోండి. అలా పట్టుకోండి ఒకసారి. ఓం భృగుర్వై వారుణిః వరుణం పితరం భూతాని జాయంతి అన్నం ప్రయంత్యపి సంవిసంతీతి తద్విజ్ఞాయ అన్నం న నింద్యాతు తద్వ్రతం అన్నాత్ పురుషః. అది పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఒక్కసారి చేయగలుగుకోండి. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. యజమానస్య శత ఆయుష్యాభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ అని. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? వివాని భూతాని జాయంతే అన్నం ప్రయంత్యపి సంవిసంతీతి తద్విజ్ఞాయ అన్నవానన్నాథో భవతి మహాన్ భవతి మహాన్ కీర్త్యాం.
లేదు, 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 లేదు. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అంటే తీసుకో కాదు.
వస్తాడు. ఇక్కడ ఇటు వచ్చి పిలిస్తే ఎవరైనా రావడానికి ప్రయత్నం చేస్తాడు.
నువ్వు ఉంటే వస్తాడు.
దా. దా.
నేను పిలువు బాబుని కమ్మని పిలుస్తున్నా.
నువ్వు
లైన్ మరి.
దా, దా.
టైగర్.
యశ్ బాబుని పిలు.
తీసుకో, ఏం కావాలో తీసుకో.
కున్ను దా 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 ఆ రా దా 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 దా. రామా. ఏం కావాలి నీకు? అది వచ్చేయి.
లాగే మొత్తం అన్ని లాగే.
నీకు బాగా దండిగా పెట్టినారు.
లేదు లేదు, రా రా వెనక్కి.
కొంచెం దగ్గరకు పెట్టే.
దగ్గర.
నువ్వు తీసుకో.
అక్కడ అట్లనే ఉంటున్నారు, వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వస్తున్నారు.
ప్యాంట్ కూడా అడ్డే.
ఆమె వెళ్ళిందా అప్పుడు?
ఈమె కూడా వెనక్కి వెళ్ళడం ముందుకు రావడం, అక్కడ రీచ్ కాలే, దాన్ని లాగేసింది వెనకాల.
డాడీ ముందుకు వెళ్తుంటే నువ్వు వెనక్కి వెళ్తున్నావు.
తీసుకో, ఏం కావాలో తీసుకో.
వద్దా?
ఏం కావాలి?
టైగర్ ని
వద్దా? అత్తని బెదిరిస్తున్నావా? రా రా మరి రా, వెనక్కి పోతున్నాడు.
అది జారిపోతున్నాడు.
మీరు కొంచెం వెనక నుంచి పుష్ చేయండి.
సపోర్టింగ్ ఉంటే కాళ్ళ దగ్గర, కాళ్ళ దగ్గర, రెండు కాళ్ళ దగ్గర.
సరే వెళ్ళు. తీసుకో.
ఇది తీసుకో, ఇది తీసుకో.
అది తీసుకుని మా అందరికి పార్టీ.
ఆహా, నువ్వు అంటే వాడు నీ మీద మన మీద కాన్సన్ట్రేషన్ ఉంది, గమనించాలి.
ఏడుస్తున్నాడు లేకపోతే. తీసుకో.
లేదు లేదు, ఏదో ఒకటి తీసుకో.
తీసుకో.
ఏది కావాలి?
మరి అలా చూపించద్దులేండి.
ఆ బొమ్మలు పక్కకెట్టి బుక్స్ ముందు పెట్టండి మేడం.
ఇది అటు అది ఇటు పెట్టు ఒకసారి.
పట్టుకో పట్టుకో.
ఇవన్నీ ఒక సరదా ఆట కింద పెట్టారు తప్ప, ఇవన్నీ ఒక సరదా ఆట.
టైగర్ తీసుకో.
నీదే బొమ్మ అది, టైగర్. చూడు, ఇద్దరు చూసుకుంటున్నారు ఇద్దరు. దాని మీదకి యుద్ధానికి పోతున్నావా? కానీ కానీ
టైగర్.
ఇంకా నెక్స్ట్.
అదే ఇంకా ఇంకోటి వద్దు మాకు.
పాపం కుడి చేత్తో అందుకోవాలని వంగలేకపోతున్నాడు.
ఈరోజు పార్టీ కన్ఫర్మ్ ఇంకా.
ఈ రోజు పార్టీ కన్ఫర్మ్ మాకైతే.
అమ్మా అక్కడ అక్షతలు ఉన్నాయి కదా, తీసుకోండి ఇద్దరు కూడా.
ఇప్పుడే కంగారు పడుతూ ఉన్నాం ఏం పట్టుకుంటావా అని.
నేనా నీకు ఏం కావాలి?
తీసుకోండి, అలా పట్టుకోండి, నేను చెప్తాను.
దాని మీద బుక్స్ కూడా పోతున్నారు మేడం.
ఓం పట్టుకోండి మామూలు. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మృణయో మృణయో గృహే గృహే మృణయః మృణయో వసంతి వసంతి మృణయో మృణయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇది పార్థివాసః దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానః సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవ వసవ దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవ వసవో దీర్ఘం దీర్ఘమాయురిత్యాయు దీర్ఘమాయు. వేసేసేయండి అమ్మా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆయుష్మాన్ భవ.
కానీ కానీ కూర్చోబెడితే అన్ని లాగేస్తారు, పడుకుంటే అన్ని కష్టంగా ఉంది.
మామూలుగా ఏంటంటే అంటే ఇప్పుడంటే మనం కత్తిరి చాకు పెడుతున్నాం. పూర్వం ఏంటంటే ఆయుధాలను పెట్టేవారు అనమాట. అది ఏ రూపంలోనైనా సరే అవి పెట్టి అవి ముట్టుకుంటే ఏంటంటే అంటే ఇప్పుడు చాలామంది అనుకోవడం ఏంటంటే ఆయుధాలు ముట్టుకుంటే మా వాడు ఏమైనా దురలవాట్లోకి వెళ్తాడేమో, కొట్లాటలు వాటి వెళ్తాడేమో అనుకుంటారు.
అయిపోయాను. అందుకని ముందు జాగ్రత్తగా పెట్టారు.
కాదండి, ధీరుడుగా ఉంటాడు అని అర్థం అనమాట. ప్లస్ ఏంటంటే పుస్తకాలు ముట్టుకున్నంత మాత్రాన చదువుతాడు అని మాత్రం ఎవరు పుస్తకాలు మావాడు చాలామంది చెప్తారు, మావాడు పుస్తకాలు ముట్టుకున్నాడండి ఓ పెద్ద ఆఫీసర్ అయిపోతాడు అని చెప్తారు. అసలు ఏంటంటే పుస్తకాలు ముట్టుకొని కోట్లు కోట్లు సంపాదించి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు
ఫోన్ నాన్న ఫోన్.
అవునవును, చదువు లేకుండా.
చదువు లేకుండా. కనీసం వాళ్ళు 5th 8th కూడా పాస్ అవ్వకుండా మన కళ్ళెదురు కూడా చాలామంది ఉన్నారు. అవునా కదండి?
హలో
కనుక జ్ఞానం అనేటువంటిది వస్తుంది. జ్ఞానం ద్వారా ఆ ఐశ్వర్యం కానీ లేకపోతే ఆయుష్ కానీ ఇవన్నీ వస్తాయన్నమాట వాళ్ళకి.
హలో,
వాళ్ళ ఇప్పుడు ఏంటంటే కొన్ని కంపెనీస్ చూడండి, అందులో 8th 10th చదివిన వాళ్ళు కంపెనీకి CEO అయ్యి
అది చేస్తాం, కొంచెం బిజీగా ఉన్నా, పూజలో ఉన్నా.
అవునవును.
బీటెక్ చదివిన వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి జాబ్స్ ఇస్తున్నారు. అవునా కదా? మనం నిత్యం వింటూనే ఉన్నాం.
అవును.
మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే జ్ఞానం ద్వారా వస్తుంది అనమాట ఆ సంపద అంతా కూడా. కనుక పుస్తకాలు పట్టుకున్నంత మాత్రాన ఉన్నతమైనటువంటి చదువుకు వెళ్తాడని కాదు, పనిముట్లు కానీ ఆయుధాలు కానీ పట్టుకున్నంత మాత్రాన క్రూరుడు అయిపోతాడని కాదు.
హలో,
ఏంటంటే ఇవన్నీ ఎందుకు పెడతారు అని అంటే పిల్లలు పెరుగుతున్న కొలది, పెద్దవాళ్ళు అవుతున్న కొలది వాళ్ళకి విద్య కావాలి, జ్ఞానం కావాలి అని చెప్పడానికి పుస్తకాలు కానీ ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ పెడతాము.
ఎవరు? అవునవును. ఓకే.
అలాగే వాళ్ళు పెరుగుతున్న కొలది బాగా అవసరమైనటువంటిది ధనము, కనకము అంటే బంగారము.
అవును.
కనుక ఎప్పుడూ కూడా ఆభరణాలతో అలాగే ఆ ధనంతో కూడా వర్ధిల్లాలి అని.
అమౌంట్ తీసి ఇవ్వాలా కట్టాలా?
అంతేకాకుండా ఆ పనిముట్టులు ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవడానికి ఆయుధాలుగా ఎప్పుడైనా ఉపయోగించుకుంటారు, అంతకుమించి ఎటువంటి దుష్ప్రభావానికి ఉపయోగించుకోరు అనేటువంటి ఒక సందర్భంతో ఇవన్నీ కూడా పెడతారనమాట.
ఎంత? 20,000? సరే, నాకు కార్డ్ డీటెయిల్స్ షేర్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్లో చేస్తాను, ఒక 11 నెలలు చేస్తాను.
అందుకని ఇవన్నీ పెట్టడం అనేటువంటిది ఆనవాయితీ వచ్చింది.
ఏ బ్యాంకు?
కనుక ఏది ముట్టుకున్నా ఏది ముట్టుకోకపోయినా దానివల్ల నష్టము లేదు, లాభము లేదు.
అబ్బా, హెచ్డిఎఫ్సి కాకుండా వేరే ఏం లేవా?
మనం వేడుకగా చేసుకునేటువంటి కార్యక్రమం మాత్రమే ఈ యొక్క ముట్టుకునేటువంటి కార్యక్రమం.
హెచ్డిఎఫ్సి కాకుండా వేరే టైం లేవా? మాస్టర్ కార్డా, వీసా కార్డా?
అయిపోయిందా? ఇంకాసేపు అంటే చెప్పండి, మా పాప వింటుంది.
3% పడుతుంది. ఇంకా ఏమైనా తీసేస్తాను. నాకు కార్డు ఫ్రంట్ అండ్ బ్యాక్, మీ ఫోన్పే నెంబర్ పెట్టాను.
నీకు త్వరగా ఊడిపోతుంది. డైరెక్ట్ టైగర్ ముట్టేసి, టైగర్ ముట్టేసి
త్వరగా ఊడిపోతే అంటున్నారు.
ఈ తాంబూలం పెట్టేసుకోండి.
తీస్తారే, తీస్తాను.
అలా పట్టుకోండి ఇద్దరు కూడా. చెప్పండి. మమ నివసతు గృహేషు కార్తీకమాస ఇందువాసర పుణ్యకాల సమయే ద్వితీయ కుమార్యాః అన్నప్రాశన సమయే బ్రాహ్మణ భోజనార్థం భక్ష్య భోజ్య లేపన అమృత ఉపహార పూర్వక స్వయంపాక దానం ఇస్తున్నాము.
మమ నివసతు గృహేషు కార్తీకమాస ఇందువాసర పుణ్యకాల సమయే ద్వితీయ కుమార్యాః అన్నప్రాసన సమయే బ్రాహ్మణ భోజనార్థం భక్ష్య భోజ్య లేపన అమృత ఉపహార పూర్వక స్వయం పాక దానం ఇస్తున్నాను.
పుచ్చుకున్నాం. బ్రాహ్మణాయ ధీమహి సంప్రదతే నమమ యాపరణీర్య ఫలాపుష్పాయ. ఇప్పుడు తాంబూలం. సహ దక్షిణాతాంబూలాం సమర్పయామి. యాః ఫలనీర్య ఫలాపుష్పాయ పుష్పైః బృహస్పతి ప్రసూద స్థానం చంత్వగం అసహ.
12 అయింది, పడుకో.
ఒకటి నక్షత్రం ఇస్తే మీ పిల్లలు శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘసుమంగళ పుత్రపౌత్రాభివృద్ధిరస్తు సకల విద్యా పాఠితాబల వృద్ధిరస్తు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి. అయిపోయింది ఇంకా.
అవన్నీ తెగిపోతాయేమో, దీనిలో కొంచెం పెట్టుకోండి.
ఏంటండి? శాంతి.
11 కట్టాలి.
6 మంత్స్కి అంత పాకరు కదా, దానికి కష్టంగా ఉందని చెప్పి ఇంకో కూర్చోబెట్టేసామన్నమాట. అంటే కూర్చుంటే కొంచెం కంఫర్ట్గానే ఉంటాడు, కూర్చుంటాడు అని చెప్పి. ఫస్ట్ అయితేనా ఇంకా టైగర్ పట్టుకున్నాడు, తనకి ఇష్టమైన టాయ్ అనమాట, అందుకోసమే పెట్టాము అక్కడ. నెక్స్ట్ అయితే మనీ పట్టుకున్నాడు, పంతులు గారు చెప్పినట్లు ఇంకా అవంతా నీడ్ కదా మన లైఫ్లో గోల్డ్ మనీ ఇవంతా అందుకోసమే అవి పెట్టారు. అదొక గేమ్ లాగా అంతేను అని చెప్పారనమాట. అంటే మనం దాన్ని బట్టి ఇదే చేస్తారా అదే చేస్తారా అనుకోవటం కూడా అది కూడా నిజమే కదా అనిపించింది నాకు చెప్పిన తర్వాత. ఇంకా అయితేనే నెక్స్ట్ ఇక్కడ వాయినాలు ఇస్తున్నాను. అంటే బిల్డింగ్లో పిలుచుకొని ఉన్నాను కదా మా ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా జస్ట్ ఒక గిఫ్ట్ తెచ్చి ఉన్నాను, షార్ట్ కూడా షేర్ చేశాను కదా. ఇంకా పసుపు కుంకుమ పెట్టి మంచిది కదా అన్నట్లు, అందులో కార్తీక మాసం కదా, ముత్తైదులకి పసుపు కుంకుమ పెట్టుకుంటే మంచిదని ఆలోచించి ఇంకా అలా ఇచ్చామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అలా ఉన్నాయి. అవును మర్చిపోయాను, మీ పిల్లలు అయితే ఏం పట్టుకున్నారు? ఒకవేళ ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే షేర్ చేయండి. బాయ్. మరి ఈ వీడియో ఇంకా కొంచెం ఉంది, లాస్ట్ వరకు చూసి.